అంటే నాకు డౌట్ వస్తుంది చాలామందికి. ఎందుకంటే ఈయన ఎంత ఇష్టపడుతున్నాడంటే, సడన్గా ఎంత ఇష్టపడుతున్నాడంటే, నేను కమ్మ కులంలో పుడితే బాగుండేది అని ఫీల్ అవుతున్నావా? నేను కాపు కులంలో ఎందుకు పుట్టాను అని ఫీల్ అవుతున్నావా? ఎందుకు నువ్వు కాపులు పనికిరారు ముఖ్యమంత్రికి, చంద్రబాబే పనికొస్తాడు, రంగాన్ని చంపిన వాడే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, ముద్రగడ పద్మనాభం అని అని అవమానిస్తే అవమానించినా సరే ఆ కమ్మ కులస్తుడు కమ్మ నాయకుడు చంద్రబాబే అర్హుడు ముఖ్యమంత్రి. కాపుల్ని గుండాలంటే, కాపుల్ని అరెస్ట్ చేస్తే, కాపుల్ని చిలకలూరుపేటలో తిట్టి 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 కమ్మాళ్ళ మనసులో విషం నింపి చిరంజీవిని ఓడించావే, ఎలా నువ్వు ఆడు మీ అన్నయ్యని తిట్టిన వాడే వాడే మన నాయకుడు, ఆ చంద్రబాబు నాయుడే, అతనే మన ముఖ్యమంత్రి అవ్వాలి, ఇంకెవరికి నువ్వు కూడా అవ్వ ముఖ్యమంత్రివి, నేను కూడా అవును, బాబే అవ్వాలి. ఇలాంటి రాజకీయ నాయకుడిని ఎప్పుడైనా చూశారా? నేను అందుకే కాపు కులస్తున్న ఒకటి అడుగుతున్నా, సార్ మీలో ఎంతమంది రంగాన్ని చూశారో నాకు తెలియదు. ఇప్పుడు నలభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఎవరు చూసి ఉండరు. నాకు ఎయిటీ వన్ నుంచి రంగా శిష్యుడిని, Posani Krishna Murali. నన్ను నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్గా జనరల్ సెక్రటరీగా నన్ను గెలిపించాడు రంగా గారు. అప్పుడు విజయవాడ ఊరంతా ఊరేగించాడు రంగా గారు నన్ను, కమ్మవాడిని. మా కమ్మవాళ్ళు అన్నారు, రే నువ్వు వాడికి వెళ్తున్నావు విజయవాడలో, ఆయన నిన్ను యూఏ పార్టీలో ఉండమంటాడు, ఆయన అందులో చేర్చుకుంటాడు. రంగా ఆ టైపు కాదురా, అతను కాపే, మన కమ్మే, మన పడపోవచ్చు, నాకు ఇష్టం. వెళ్ళాను, మొత్తం తిప్పాడు, నాకు అన్నం పెట్టించాడు, నా పక్కన కుర్రాళ్ళకి అన్నం పెట్టించారు. నన్ను అడగలా మన పార్టీలో చేరతాడు, యుఏలో యుఎస్లో కాదు. అంత గొప్ప రంగా నాకు బాగా తెలుసు, ఆయన అంటే నాకు ప్రాణం. మా కుటుంబ సభ్యులు ఎందుకు చెప్తున్నానంటే, నా భార్య నా భార్య తమ్ముడు పెళ్ళైతే పెళ్లి కార్డు కోసం రంగా గారింటికి వెళ్ళింది నా భార్య, నా భార్య తమ్ముడు. రంగా గారు ఎంతో ఆప్యాయతం, రత్నకుమారి ఇదిగో చావా అమ్మాయి వచ్చింది, చావా గారి అమ్మాయి వచ్చింది, అంత బిడ్డల్లా చూశారు నన్ను, మా కుటుంబ సభ్యుల్ని. అతనికి కమ్మకులంలో పుట్టాడు, కమ్మను ప్రేమిస్తాడు, కాపు కులంలో పుట్టాడు, కాపును ప్రేమిస్తాడు. కానీ అన్ని కులాల వాళ్ళు ఆయన దగ్గర పనిచేస్తారు, అన్ని కులాల వాళ్ళు ఆయన దగ్గర అనుచరులుగా ఉంటారు, సహచరులుగా ఉంటారు. కొంతమంది చంద్రబాబు దగ్గర అనుచరులు ఉంటారు, డబ్బులు ఇచ్చే పనిచేసేవాళ్ళు. ఈయన దగ్గర సహచరులు ఉంటారు, ప్రాణం ఇచ్చేవాళ్ళు. That is Ranga. అలా రంగాన్ని మీరు నిజంగా ప్రేమిస్తే, నిజంగా ప్రేమిస్తే ఏ ఒక్క కాపు సోదరుడైనా, ఏ ఒక్క కాపు సోదరి అయినా సరే చంద్రబాబు అనేవాడికి ఓటు వేయకండి.
TDP కి ఓటేయకండి, సైకిల్ గుర్తుకు ఓటేయకండి. ఎవరైనా ఈ Pawan Kalyan మాటలు నమ్మి మీరు ఒక్క ఓటైనా సైకిల్కి వేస్తే స్వర్గంలో ఉన్న రంగా గారికి ఆత్మ క్షోభిస్తుంది. మీరు ఆ ఓటు వెయ్యకపోవటమే రంగా రంగా గారికి ఇచ్చే గొప్ప నివాళి.